ఏమిటండోయ్ గంటల కొద్దీ మునుగుతున్నారు, ఇంకెవరూ స్నానం చేయకూడదా?
ఓహో, చేయకూడదని ఎవరన్నారు? కావాలంటే నువ్వురా.
ఏమిటి, మీతో పాటు స్నానం ఆడాలా? నేను ఆడపిల్లండి.
అందుకే నీళ్లు పోసుకోమంటున్నాను. అరే, నా బట్టలు ఎక్కడా? ఏ గణపతి, ఇలా రా. బట్టలు ఎక్కడా? బట్టలు చూడు, ఇక్కడే కదా పెట్టాను. నిద్రపోతున్నావా? ఏ, ఎక్కడికి వెళ్తున్నావు? అరే ఏ, ఈ చీర అమ్మాయిదిలా ఉంది. సరే, అందాక వీటితోనే కాలక్షేపం చేద్దాం.
అరే, నా చీరేది ఇక్కడే పెట్టానే. అంజీ, అంజీ, నా చీరేది? ఎక్కడికి వెళ్తున్నావు? అంజీ, ఈ వాయన బట్టలా ఉన్నాయే, ఇవ్వు, ఓ ఆట పట్టిద్దాం.
ఎందుకు నాతో
ఎందుకా? తమరు జమీందారు బిడ్డ అనుకున్నాను, ఇలాంటి దొంగతనాలు చేస్తారనుకోలేదు.
దొంగతనాలా? నువ్వు మాత్రం ఏం తక్కువ తిన్నావు? ఇది నా షర్టు.
మన్నించండి, బట్టలు మారిపోయాయి.
బట్టలు మాత్రమేనా మారాయి?
మీరు.